అందరికీ నమస్తే అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో లైక్ చేయండి, ఎందుకంటే మనం చెప్పే విషయాలు కొంతమంది కానీ షేర్ అవుతాయి. సో ఏదైతే అన్నమయ్య జిల్లా తంబిళ్ళపల్లి అనే నియోజకవర్గంలో ఏదైతే ఒక చిన్న పార్టీ ఫ్యాక్టరీ, లిక్కర్ ఫ్యాక్టరీ లాంటిది అక్రమంగా నిర్వహిస్తూ అక్కడి నుంచి దాదాపుగా 30,000 బాటిల్స్ని రోజు ఎక్స్పోర్ట్ చేస్తూ ఉండేవారు. సో అది బయటపడడం జరిగింది. సో తెలుగుదేశం పార్టీ అక్కడ కొంతమంది నాయకుల్ని ఇద్దరిని సస్పెండ్ చేయడం కూడా జరిగింది. సో ఈ క్రమంలో ఏం జరుగుతూ ఉందంటే, ఎవరైతే అక్కడ ఉన్నటువంటి జయచంద్రారెడ్డి తెలుగుదేశం పార్టీ నాయకుడు ఉన్నాడో ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కొవ్వట్ అని చెప్పేసి ఏదైతే తెలుగుదేశం పార్టీ ఒక అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో పోస్ట్ చేసుకుంటూ పెద్దిరెడ్డి గారికి ఆపాదించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో నిజంగా మరి ఆయన పెద్దిరెడ్డి గారి మనిషి అయితే మరి టీడీపీ పార్టీ అనేది ఆయనకి టికెట్ ఎందుకు ఇస్తుంది? ఆయన ఎన్నికల్లో పోటీ ఎందుకు చేయనిస్తుంది? చేయనివ్వదు కదా. ఇక్కడ ఏంటంటే వీళ్ళు సమాధానం చెప్పాల్సింది పోయి, వీళ్ళు ప్రజలకు వివరణ ఇవ్వాల్సింది పోయి సిగ్గుతో తలదించుకునే పరిస్థితి వచ్చిన రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి అలాగే మిథున్ రెడ్డి గారికి ఆపాదించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో నిజంగా ఏంటంటే ఈ లిక్కర్ అనేది చాలా జిల్లాలో బయటపడుతూ ఉంది. సో దీని మీద కొన్ని ప్రాణాలు కూడా పోతూ ఉన్నాయని చెప్పేసి మీడియా ఛానల్స్లో కొన్ని కథనాలు కూడా వస్తూ ఉన్నాయి. సో ఏంటంటే ఈ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి కూడా ఎక్కడ చూసినా కూడా ప్రతి గల్లీలో ప్రతి వీధిలో కూడా మద్యం ఏరులై పారుతున్న సంగతి అందరికీ తెలిసిందే. కానీ అది నకిలీదా లేకపోతే ప్రభుత్వమే దీన్ని తయారీ చేసి మార్కెట్లోకి పంపిస్తుందా అనేది తాగే వాళ్ళకు కూడా అవగాహన లేనటువంటి పరిస్థితుల్లోకి ఈరోజు మద్యం వచ్చిందంటే మద్యం అమ్మకాలు ఏ విధంగా ఉన్నాయో మనం ఒకసారి అర్థం చేసుకోవచ్చు. అయితే ఏంటంటే వీళ్ళు ఈరోజు మరి బయటపడిపోయారు పూర్తిగా. మనం దీని నుంచి ఎలా తప్పించుకోవాలని చెప్పేసి ఆలోచించి ఆయన గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండడం జరిగింది. సో అలాగని ఆయన పార్టీ నుంచి వచ్చాక మరి వీళ్ళు టికెట్ ఇచ్చి ఆయన గెలుస్తాడనే నమ్మకంతో ఇవ్వడం జరిగింది. సో ఈరోజు ఆయన చేసినటువంటి దుర్మార్గం బయటపడడం, సో దీని వెనకాల ఉన్నటువంటి ఇంకా పెద్ద పెద్ద నాయకులు వీళ్ళందరినీ కూడా మనం కవర్ చేయాలంటే ఆయన ఒక్కరినే బలి చేసి ఆ ప్రయత్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నెపం నోపాలనే ప్రయత్నం అయితే తెలుగుదేశంలో ఉన్నటువంటి నాయకులు చేస్తూ ఉన్నట్టుగానే కనబడుతోంది. సో ఏంటంటే ఇది కేవలం ఎవరో ఒక సామాన్యమైన వేస్ట్ పోస్ట్ పెడితే మనం పట్టించుకోకపోతాం. కానీ టీడీపీ ట్విట్టర్ హ్యాండిల్ నుంచి వచ్చిందంటే వాళ్ళు ఖచ్చితంగా వైసీపీ మీద ఈ నెపాన్ని నెరిపే ప్రయత్నం చేస్తున్నట్టుగానే ఈ లిక్కర్ ఒక కుంభకోణంలో కనబడుతూ ఉంది.